రక్తధార కలిగినటువంటి స్త్రీ విశ్వాసముతో అనుమతి లేకుండా ముట్టడం వలన నాలో నుండి ప్రభావము వెడలిపోయింది. అంటే వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిందని ఆయన అంటున్నాడు అక్కడ. అవుతుందా? అంటే ఏమో ముందుగానే ప్రభువుని ఆహ్వానించుకుంది. అబ్బా ఈయన తాకితే చాలు నా రోగం పోయిద్ది, అబ్బా ఈయన పేరు చెప్తే చాలు నాకు రోగం పోయిద్ది అనుకునే ఉండ ఉండవచ్చు. అందుకనే అనుమతి లేకుండా వస్త్రాన్ని తాగితేనే వస్త్రాన్ని తాగితేనే స్వస్థత పొందుకున్నటువంటి స్త్రీ, జబ్బు కలిగిన స్త్రీ స్వస్థత పొందుకుంది. ఎప్పుడో తెలుసు అది ఆహ్వానము, ఆహ్వానము, సొంత రక్షకుడిగా ఆహ్వానము, జీవము కలిగిన దేవుడిగా ఆహ్వానము. ఈయన నమ్ముకుంటే పాపములు క్షమింపబడతాయని విశ్వాసముతోని విశ్వాసముతోని ఆహ్వానము. ఈయన లోక రక్షకుడని విశ్వాసముతోని ఆహ్వానము. ఈయన పాపుల రక్షకుడని విశ్వాసముతో ఉన్నప్పుడు నువ్వు ఆహ్వానించినప్పుడు నీకు ఆ కార్యాలు జరుగుతాయి. స్వస్థత మహాసభల్లో పనికి మాలిన వాళ్ళందరూ వెళ్ళి స్వస్థత పొందుకుంటే అది స్వస్థత కాదు, అది ఆహ్వానం. బైబిల్ ప్రకారం ఆహ్వానం. నీ హృదయంలో చోటు ఇవ్వాలి, నీ అంతరంగంలో చోటు ఇవ్వాలి, నీ పాపములు పోవాలి, నీ దోషములు క్షమింపబడాలి, ప్రభువాని కన్నీరు కార్చాలి. అప్పుడు ఆ ఖాళీగా ఉన్నటువంటి రాతి బాణలు నింపబడి నీరు మధురంగా మార్చబడతాయి. ప్రభువును నువ్వు సొంత రక్షకుడిగా సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరిస్తే నీ పాప దోషములన్నీ పోయి పరిశుద్ధ ఆత్మ నీతి మధ్యలో నిలవబడుతూ ఉంటుంది అన్నమాట. తమాషా కాదు. అందుకనే మనము ఏం చేయాలంటే ఆహ్వానించుకోవాలి. పశ్చాత్తాపము కలిగించుడ ఆత్మ. ఈ ఆత్మ ఏం చేస్తుంది? యోహాను సువార్తలోనే ఏం చేస్తుంది? యోహాను సువార్త పదహారులో పదహారు ఎనిమిదిలో మనం ఇందాక చదువుకున్నాం. ఏం చదువుకుందాం? పదహారు ఎనిమిదిలోని ఆయన వచ్చి పాపములను గురించి, ఆయన వచ్చి పాపములను గురించి, నీతిని గురించి, తీర్పుని గురించి లోకమును ఒప్పుకొన చేయను. నువ్వు ఒప్పుకుంటేనే లోకములో నువ్వు ఉన్నావు, నిన్ను ఒప్పు ఒప్పుకునేలా చేస్తాడు ఆయన. నువ్వు ఒప్పుకుంటేనే, ఒప్పుకోకపోతే ఉపయోగం లేదు, ఆయనకు నీకు సంబంధం లేదు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకున్నవాడే కనికరం పొందుకొనును. కాబట్టి ఈరోజు నువ్వు నీ అతిక్రమాలు, నీ పాపాలు, నీ దోషాలు, నీ హృదయం అంతా చెడుతో నిండి ఉంటే వాటిని కడిగి ఖాళీగా ఉంచు. యేసు రక్తము నింపబడుతుంది, యేసు ఆత్మ నింపబడుతుంది. యేసు ఆత్మ గదిలోనికి వచ్చి వారి మీదకు అగ్గిని అగ్ని జ్వాలలాగా తాకింది సంఘమును. ఈరోజు నిన్ను కూడా తాకుతుంది, జ్ఞాపకం చేసుకో.
ఎప్పుడో తెలుసా? ఒకటి పోతేనే ఇంకొకటి ఆ స్థానంలోనికి అవకాశం ఉంటుంది. రెండు ఖాళీ, రెండు నింపితే కుదరదు. నీ హృదయం అంతా పాపముతో నింపబడింది. పాపాన్ని మొత్తాన్ని తీసివేసుకుంటేనే ఇప్పుడు దేవుని ఆత్మ దానిలోకి సరిపోతుంది. లేదా నేను పాపాన్ని ఉంచుకుంటా, దేవుని ఆత్మను ఉంచుకుంటాలే, ఆదివారం ఏదో మందిరానికి వెళ్తాను, నా పని నేను చేసుకుంటాను, మళ్ళీ వస్తాను, మళ్ళీ నేను ఇష్టానుసారంగా బతుకుతాను, మళ్ళీ ఆదివారం మందిరానికి వెళ్తాను, పాస్టర్ గారు అంటే గడగడలాడతాను, లేకుంటే పాస్టర్ గారికి మంచి కానుకిస్తాను, పాస్టర్ గారికి మంచి కోడిని కోస్తాను, లేకుంటే సంఘంలో నేను ప్రధాన పాత్ర పోషిస్తాను, మళ్ళీ లోకానుసారంగా ప్రధాన పాత్ర పోషిస్తానంటే కుదరదు. బాణలు ఖాళీ అవ్వాలి, హృదయము ఖాళీ అవ్వాలి. అప్పుడు అవసరమైతే ఆయన ఏదైనా చేయగలుగుతాడు. నీ హృదయము ఖాళీగా ఉంటే నీళ్లను ద్రాక్షారసంగా చేశాడు, అసలు నీళ్లు లేకుండా కూడా ద్రాక్షారసంగా చేస్తాడు ఆయన అవసరమైతే. నీళ్లను ద్రాక్షారసంగా చేయగలిగిన సమర్థుడు, సత్తా ఉన్నవాడు ఖాళీ బాణలలోని ద్రాక్షారసం పుట్టించగలడు. బండ సందుల్లో నుండి మధురమైన జలాలను పుట్టించగలిగిన దేవుడు ఎడారిలోని అనేకమైనటువంటి మాంసములను మన్నాను కురిపించిన దేవుడు రాతి బాణలలోని ఖాళీగా ఉన్న బాణలను యేసు నామమన్నప్పుడు అవి పొంగి పొరలవా? పొరులుతి. రొట్టెలను చేపలను ప్రార్థించినప్పుడు దేవుడు ఐదు వేల మందికి పైబడి, అవునా కదా? ఐదు రొట్టెలు రెండు చేపలు, ఐదు రొట్టెలు రెండు చేపలు ఎవరికి సరిపోవు. ఈరోజు మనం ఆదివారం మాంసం తెచ్చుకుంటే నలుగురు మనుషులు ఉంటే కనీసం రెండు కేజీలు కేజీన్నర మాంసం కావాలి మనకి నలుగురికే, అవునా కదా? రెండు కేజీలు కేజీన్నర, లేకుంటే కేజీ సర్దుకొని తింటే కేజీ, కొంచెం పుష్కలంగా తింటే కేజీన్నర, రేపుడు కూడా దాచిపెట్టుకుని తింటే రెండు కేజీలు. ఇది అందరికీ సరిపడే లెక్క. ఇది నలుగురు మనుషులకే. ఐదు వేల మంది పురుషులే, మరి స్త్రీలు లెక్కబెట్టలేదు, పిల్లలు లెక్క పెట్టలేదు. ఇప్పుడైతే పిల్లలు ఇంటికి ఇద్దరే, ఇంటికి ఇద్దరే. కానీ అప్పట్లో ఎంతమంది? ఒక యాభై సంవత్సరాల క్రితం చూసుకున్నట్టయితే పంతొమ్మిది వందల సంవత్సరంలోనూ, పంతొమ్మిది వందల యాభైలోనూ, లేకుంటే పంతొమ్మిది వందల ఇరవైలోనూ పదిహేను మంది ఉండేవాళ్ళు. ఒక్కొక్క కుటుంబానికి పదిహేను మంది పిల్లలు. మరి అప్పుడు ఇంకా ఎక్కువ మంది ఉండేవాళ్ళు పిల్లలు. అంటే ఒక ముప్పై మంది వేసుకో ఒక భార్యాభర్తకి, లేకపోతే ఒక ఇరవై మంది వేసుకో, అంతే కదా. అంటే పురుషులను మాత్రమే లెక్క పెట్టారు కానీ అక్కడ స్త్రీలను పసిపిల్లలను లెక్క పెట్టలేదు. ఆయన ఐదు రొట్టెలను రెండు చేపలను విశ్వాసముతో ప్రార్థించినప్పుడు ఐదు వేల మంది పైబడి, మనం ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం లెక్క చూస్తే ఏ యాభై వేల మందో అనుకోవచ్చు, యాభై వేల మంది అంతే కదా. అప్పుడు రూపాయి ఇప్పుడు వెయ్యి రూపాయలతో సమానము. అప్పుడు ఐదు వేల మంది ఇప్పుడు లక్షలతో సమానము.
ఆయన ప్రార్థించినప్పుడు సమృద్ధి కలిగి ఇంకా గంపలు మిగిలి ఉన్నవి, గంపలు మిగిలి ఉన్నవి. ఐదు వేల మంది తిన్న తర్వాత కూడా పన్నెండు గంపలు మిగిలినవి, పన్నెండు గంపలు మిగిలినవి. ఈరోజు నువ్వు ప్రార్థన చేసి నీ ఖాళీ హృదయాన్ని నీ ఖాళీ హృదయాన్ని దేవుడికి అప్పచెప్తే మిగులు మిగులు కలిగినటువంటి ఆశ్చర్య కార్యాలు చూస్తావు. ఈరోజు నువ్వు హృదయంలో, నీ అంతరంగంలో, నీ శరీరములో, నీ దేహములో ఉన్న పాపాన్ని నువ్వు తీసివేసుకుని ఖాళీగా ఖాళీగా ఉంచి ప్రభువా నువ్వు ఆహ్వానిస్తే, ఆహ్వానం పలికితే చాలు, నీళ్లను ద్రాక్షారసం చేసిన దేవుడు, బండ సందుల్లోంచి జీవ జల నదులను కురిపించిన దేవుడు, ఎడారిలోనూ ఇదిగో అనేకమైనటువంటి ఆహారము దొరకని ప్రదేశాలలో మన్నాన్ని కురిపించిన దేవుడు, పూరేలను కురిపించిన దేవుడు, మాంసాన్ని పెట్టిన దేవుడు, నీ హృదయం ఆయనకిచ్చే ఆహ్వానం పలికితే నిన్ను మామూలుగా నిన్ను ఆశీర్వదించడు ఆయన, నిన్ను మామూలుగా నీతిమంతుడుగా నీతిమంతురాలుగా చేయడైనా. ఎందుకంటే ఆయన మధ్యవర్తిగా ఉండి ఆయన నీతిమంతుడిగా ఉన్నాడు. పదహారవ అధ్యాయములు అదే కదా, యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఆయన వచ్చి ఒకటి పాపములను గురించి, రెండు నీతిని గురించి, మూడు తీర్పుని గురించి లోకమును ఒప్పుకొన చేయును. నువ్వు ఒప్పుకుంటే నీ ఖాళీ బాణలు నింపబడతాయి. ఎలా నింపబడతాయంటే మొట్టమొదటి తయారు చేసినటువంటి ద్రాక్షారసము కంటే ఆ విందు ప్రధాని అంటున్నాడు, మంచి ద్రాక్షారసమును పోశారు. రెండోసారి ఎవరైనా సరే జబ్బు ద్రాక్షారసమును పోస్తారు, మొట్టమొదటి మంచిది పోతారు. మీరేంటయ్యా మొట్టమొదటి సమ మంచిది పోయకోకుండా రెండోసారి మంచిది పోశారు, కమ్మని ద్రాక్షారసము విందు ప్రధాని అంటున్నాడు. ఈరోజు నీ హృదయం కుళ్ళుతో, కుతంత్రాలతో, డాగుతో, మచ్చతో ఉంటే నువ్వు దానిని కడుగుకొని యేసు రక్తములో నిలవబడి నీతిమంతుడు మధ్యవర్తి మధ్యలో ఉన్నాడు అక్కడ. ఆ మాట చూడండి అసలు. ఆయన వచ్చి పాపముల గురించి, నీతిని గురించి, తీర్పుని గురించి, ఆయన నీతిని అంతరంగంలోనికి వస్తే, ఆయన నీతిని మనసులోకి వస్తే, ఆయన నీతిని కుటుంబంలోనికి వచ్చే ఆ మధ్యవర్తి యొక్క నీతి నిన్ను బాగు చేసి ఏ రకంగా ఉంటుందంటే కమ్మని ద్రాక్షారసము లాంటి ఆశ్చర్య కార్యాలను చూస్తావు.